రైనోప్లాస్టీ అండి. సో ఆవిడ ముక్కు ఏంటంటే ఈ యొక్క యారోస్ చూపిస్తున్నాను చూడండి, ఆ యొక్క యారోస్ దగ్గర అది వంకరగా ఉంది. సో అవి లోవర్ లేటరల్ కార్టిలేజ్ అంటాం. అవి తేడాగా ఉన్నప్పుడు మనం కరెక్ట్ చేస్తాం అన్నమాట. సో ఇక్కడ బల్కీగా ఉన్నప్పుడు ఇది rhinoplasty is always personal preference. Sometimes accidents అయిపోయినప్పుడు ముక్కు మరీ గ్రాస్గా వంకర తిరిగిపోతున్నప్పుడు ఇది చేసుకోవచ్చు. సో అక్కడ పైన బోను కట్ చేసి ఇక్కడ, సో ఇంకోటి ఇదంతా స్ట్రైట్ చేసి ఇది షేప్ చేసి స్ట్రైట్గా ఉంచుతాం అన్నమాట. అండ్ ఇంకోటి సమ్టైమ్స్ ఈ డాట్సమ్ ఇదంతా ఇంకా స్ట్రైట్గా రావాలి అంటే రిబ్ కార్టిలేజ్ కూడా తీస్తాం. అందరికీ రిబ్ నుంచి తీసేయాలని లేదండి, ఇక్కడ ఉన్న కార్టిలేజ్ కూడా సరిపోతుంది. ఆర్ చెవు నుంచి కూడా తీస్తాం కార్టిలేజ్, అప్పుడు ఇక్కడ పెడతాం అన్నమాట. సో రైనోప్లాస్టీ ఏంటి అంటే జస్ట్ not beauty care కాదండి. సమ్టైమ్స్ ముక్కు ఘోరంగా వంకర తిరిగిపోయింది అన్నప్పుడు దానికి కూడా.